ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం నాన్నకు ప్రేమతో. రచన బి స్వాతి కరుణాకర్. నాన్న, నేనంటే నీకు ప్రేమ ఎక్కువ. నన్ను చూసుకున్నావు కంటికి రెప్పలా, పెంచావు కష్టం నా దరి చేరనీయక. అందుకే అంటున్నాను మా నాన్నకి ధైర్యం ఎక్కువే. ఆడపిల్ల అని చూసే ఈ రోజుల్లో సంతోషించావు నన్ను చూసి మురిసి, నీ ప్రేమలో నిజాయితీ ఉందని తెలిసి. అందుకే అంటున్నాను మా నాన్నకి ధైర్యం ఎక్కువే. నింపుకున్నావు నన్ను నీ హృదయంలో, హత్తుకున్నావు నన్ను నీ గుండెలకి, ఏనాడూ కలిగించలేదు నాకు దుఃఖాన్ని. అందుకే అంటున్నాను మా నాన్నకి ధైర్యం ఎక్కువే. నాన్న, నీవే నాకు ఆదర్శం. నువ్వు లేకపోతే ఎక్కడిది ఈ నా జీవితం? నా అణువణువున ప్రవహించేది నీ రక్తం. అందుకే గర్వంగా చెప్పగలను మా నాన్నకి ధైర్యం ఎక్కువే. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.